యాభై ఎనిమిదవ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా కొత్తపేటలోని మహిళా బాలల గ్రంథాలయంలో నిర్వహించిన కవి సమ్మేళనాన్ని విద్యార్థులు ఆసక్తిగా తిలకించారు. పద్య పోటీల్లో విద్యార్థులు పాల్గొన్నారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా స్వరలయ వేదిక సంస్థ వ్యవస్థాపకులు సాయి లక్కరాజు ఆధ్వర్యంలో సోమవారం కవి సమ్మేళనం నిర్వహించారు. ప్రముఖ దేవులు దేవిశెట్టి కృష్ణారావు, ఓ గంటయ్య, కోట లీలాకృష్ణ, విష్ణుమొలకల భీమేశ్వర ప్రసాదులు తమ కవితలను చదివి వినిపించారు. గ్రంథాలయాలను నిత్యం సందర్శిస్తూ పుస్తక పఠనం అలవాటుగా చేసుకుంటే మనలోని భావాలను కవితలు, పాటలు, పద్యాల ద్వారా తెలియజేయవచ్చునని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానాల్లో ఉద్యోగాలు సంపాదించి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని, సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులుగా జీవించాలని తన్నీరు శివశంకర్ చెప్పారు. విద్యార్థులకు పద్యాలు పోటీలు నిర్వహించి ప్రతిభ కనపరిచిన విద్యార్థులను గ్రంథాలయ అభివృద్ధి సంఘం కార్యదర్శి సాయి లక్కరాజు, గ్రంథాలయ అధికారిని కడియాల సుజాత అభినందించారు. కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి అందే బాలచంద్రమౌళి, చల్లగాలి శ్రీదేవి, ఎంవి రఘునాథరావు, విజయ్ హరికిషన్ పాల్గొన్నారు.
పిల్లలకి కవిత్వం ఎలా మొదలెట్టాలి, ఎలా రాయాలి? అందరికీ రాయాలని ఉంటుంది కదా, ఉంటుందా? ఎలా రాయాలి, ఎలా రాయాలి కవిత్వం ఎలా రాయాలి? మనం అనుకున్న ఆలోచనల్ని పుస్తకం మీద పెట్టాలి. ఏదేదైనా కావచ్చు. వాన కురిసింది చానా, నిండింది బాణ, అయిపోయింది కవిత్వం. సింపుల్గా ఉండాలి. మన మీద కవిత్వం ఎలా ఉండాలి? అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి, సరళమైన భాష ఉండాలి. సరళ అంటే ఏంటి? అర్థమయ్యే భాషలో ఉండాలి, గ్రాంధికంగా ఉండకూడదు. అర్థమైందా? అది ఒక మీనింగ్ కూడా ఉండాలి. ఈ సింపుల్గా చెప్పిన కవిత ఎలా ఉంది? కురిసింది వాన అందరూ తెలుసు, నిండింది బాణ, బాణ అంటే బొకెట, నిండింది చానా, అయిపోయింది. నువ్వు కవిత్రి ఇప్పుడు, ఇవాళ నువ్వు కవయిత్రివి, నీ మళ్ళీ రేపు నువ్వు మళ్ళీ ఇక్కడ మాట్లాడలే కవయిత్రి, వారం అయితే నువ్వు కొన్ని పుస్తకాలు రాస్తావు, అట్లా అట్లా ఎదుగుతావు. అంటే రాయటం విధానం చెప్తాను. మనసులో ఏదనుకున్నారో అది కాగితం పెట్టండి, తప్పు ఒప్పు వదిలేసేయండి. మీ అందరికీ నాన్న దగ్గర అంతే కదా, నాన్న దగ్గర ప్రేమగా ఉంటారు, నాన్న ముద్దు ముద్దుగా మాట్లాడతారు, నువ్వేం చెప్పినా వింటారు కదా. నాన్నకి వినిపించండి, ఫస్ట్ శ్రోత ఆయనే. బాగుంది అంటాడు, బాగోపోయినా బాగుంది అంటాడు, ఆయనకు ఆప్షన్ లేదు, ఎందుకంటే అమ్మాయి నువ్వే కాబట్టి. బాగుందన్న ఇంకోటి రాయండి. అర్థమైందా? మన కోటా శ్రీనివాస్ గారు ఒక ఫ్యాన్సీ షాప్ నడుపుతున్న వ్యక్తి. ఏ అతనికి కవిత్వాలు ఈ గోల ఏమీ తెలియదు. సరదాగా ఇంట్లో కూర్చొని ఎప్పుడన్నా వచ్చిన ఆలోచనని పుస్తకం మీద పెట్టుకునేవాడు. అట్లా అట్లా వచ్చి వాళ్ళ పుస్తకం రాశాడు ఆయన. ఆ పుస్తకాన్ని పెద్ద పెద్ద వాళ్ళు మెచ్చుకోవడం జరిగింది. అనేక అవార్డులు, అలాగే రివార్డులు, రివార్డులు అంటే డబ్బులు కూడా సంపాదించారు. కవిత్వం వల్ల డబ్బులు వస్తాయా? అందరు పోగొట్టిన వాళ్ళు కనపడతారు. అని నేను చెప్పేది, ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు, ఒక ఆలోచన తీసుకున్నప్పుడు తప్పకుండా మీరు ఆ స్థాయికి వెళ్ళాలి.
గ్రంథాలయం అనే పేరులోనే ఉంది ఆలయం అనే పేరు, అంటే అది ఎంతో పవిత్రమైనది. దాని గురించి రెండు ముక్కలు ఎలా రాయాలి? మరుజన్మ అంటూ ఉంటే లైబ్రేరియన్గా పుట్టాలని ఉంది.
అబ్బా
ఎందుకు ఎందుకు నిత్యం దేవాలయంలో గడపాలని ఉంది. మరుజన్మంటూ ఉంటే లైబ్రేరియన్గా పుట్టాలని ఉంది, నిత్యం దేవాలయంలో గడపాలని ఉంది.
నెక్స్ట్ టైం కూడా ఈయనేనండి.
అంటే ఇప్పుడు లైబ్రేరియన్ గారు అంటే ఏంటి? వారు అదృష్టవంతులు. ఆ దేవాలయం నిత్యం దేవాలయంలోనే ఉంటారు.
వచ్చే సంవత్సరం గెస్ట్ ఫిక్స్.
నాకు దేవుడి గుడి అవన్నీ నాకు అనవసరం. నాదే నా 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 ఆలయం గ్రంథాలయం. అక్కడ నేను ఉండాలంటే నిత్యం లైబ్రేరియన్గా పుట్టా. వారికి ఉన్నంత అదృష్టం వేరే వారికి ఎవరికి ఉండదు. అది ఇప్పుడు కవితలోకి వెళదాం. నా కవితా శీర్షిక పేరు బుక్ ఫెస్టివల్. తినడానికి ఆహారం దొరుకుతుందేమో అని విపరీతంగా వెతుకుతుంది ఆకలి. ఇంతలో కనపడ్డాడు ఒక వ్యక్తి. నన్ను తన వెంట తీసుకువెళ్ళాడు పలహారశాలలోకి. అక్కడ నాకంతా వింతగా గోచరిస్తున్నది. అక్కడ అక్కడున్న పదార్థాలన్నీ కొత్తగా కనపడుతున్నాయి. ఒక్కదాని ఒక్కొక్క దాని గొప్పతనం గురించి అడిగి తెలుసుకున్నాను. నా మనసుకు నచ్చిన నాలుగు పదార్థాలను కొనుగోలు చేశాను. తీరా వాటిని ఎలా తినాలో అర్థం కాలేదు.